గురూజీలు డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్శానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను श्रीगुरुभ्यो नमः हरे ॐ श्रीमहागणाधिपतये नमः श्रीमहासरस्वत्यै नमः श्रीगुरुभ्यो नमः हरे ॐ अस्मद्गुरुः विद्यानन्दनाथगुरुचरणारविन्दाभ्यां नमो नमः अस्मद्गुरोः काश्च भगवत्सपवित्रं नारायणयतीश्वरक्षात्रं वन्दे दासकुटिस्थं दृष्टं रामायणदासस्वामिनं रामानुजदासस्वामिनं नमो नमः वन्दे शम्भुममापतिं सुरगुरुं वन्दे जगत्कारणम् वन्दे पन्नगभूषणं मृगधरं वन्दे पशूनां पतिं वन्दे सूर्यशशाङ्कवक्निनयनं वन्दे मुकुन्दप्रियं वन्दे भक्तजनाश्चयं शवरदं वन्दे शिवं शङ्करं श्रीमन्नामपयोदश्यामधरा भृळराम जगदभिराम రామా జనకామ మహోద్ధామ గుణస్తో మశరథరామ నీరాటమ నాటములకు బోరాటం మెట్లు గలిగే పురుషోత్తము చే భద్రకుంజరమునకు శ్రీరామ రామ జనతును ఏ మానవుడైన గాని ఏర్పడ मदिलो आराम विभुनिकाराकुलदुर्लिनट्लु ओम नमो भगवते नारायणाय ॐ नमो भगवते वासुदेवाय ॐकारमन्त्रसंयुक्तं नित्यं ध्यायन्तु योगिनः कामदं मोक्षदं तस्मै ॐकाराय नमो नमः नमस्ते देवदेवेश नमस्ते परमेश्वरा नमस्ते वृषभारूढा नकाराय नमो नमः महादेवं महात्मानं महापातकनाशनं महापापहरं वन्दे मकाराय नमो नमः शिवं शान्तं जगन्नाथं लोकानुग्रहकारणं शिवमेकपरं नित्यं शिकाराय नमो नमः वाहनं वृषभोजस्य वासुकी कण्ठभूषणं वामे शक्तिधरं वन्दे बकाराय नमो नमः यत्र कुत्र स्थितं देवं सर्वव्यापिनमीश्वरम् ఎల్లింగం పూజయే నిత్యం యకారాయ నమో నమర్త జగత సంహత్ మహసా నిధి ప్రణమామితమాదిత్యం బహిరంతస్తమోపహం నేను మార్చి ముప్పై తారీఖు సంవత్సరాది పండగ రోజున ఆరు గ్రహాలు ఒక చోట చేరినాయి షడ్గ్రహ గ్రహ కూటమి చేరింది దీనివల్ల రకరకాలైన సమస్యలు రకరకాలైన బాధలు మరి ప్రకృతి తాండవం ప్రకృతి విపత్తులు ఇవన్నీ కూడా జరుగుతాయి అందరం బాధపడతాం ఇదంతా ఎందుకు జరుగుతుంది అంటే ఒకప్పుడు పుణ్యమే ఎక్కువగా ఉండేది పాపం హరించడానికి అన్నదానం చేసేవాళ్ళు ప్రతి ఇంటి ముందు కూడా ఒక అరుగు అక్కడ ఒక చెట్టు బాగా చెట్టు పెరిగి ఆ అరుగు మీద కూర్చున్న వాళ్ళకి నీడనిచ్చేది అటువంటి అరుగులు ఎందుకు వేసేవాళ్ళంటే మధ్యాహ్నం తను భోజనం చేసే టైముకి ఎవరైనా ఆ అతిథి వస్తే ఆయన శ్రీ మహావిష్ణువుతో సమానమని ఎవరైనా వస్తారేమో అని ఎదురు చూసి గృహస్థ అయినటువంటి వాడు గృహస్థ అంటే వివాహం చేసుకొని భార్య పిల్లలతో ఉన్నటువంటి వాడిని గృహస్థు అంటారు అటువంటి గృహస్థు కనీసం వాకిట్లోకి వెళ్ళి చూసి ప్రతి వాళ్ళు కూడా పూర్వం పల్లెటూళ్ళల్లో కానీ బస్తీలో కానీ ఇంటి ముందు సింహద్వారానికి బయట గేటుకి ఈ పక్క ఆ పక్క అరుగు ఈ పక్క ఆ పక్క ఒక చెట్టు ఉండేది అయితే గృహస్థైనటువంటి వాడు ఎప్పుడు కూడా ఎవరికైనా పెట్టి తను తినాలి మరి ఎవరు దొరకపోతే జీవాలు ఉన్నాయి కుక్కలో ఆవులు మరి సాత్విక జీవరాశులు గోవు సాత్విక జీవరాశి అదే కాదు దాని నుంచి ప్రాణవాయువు వస్తుంది మరి ఆ ఆవు ఉన్న చోట ఎటువంటి క్షుద్ర జీవితాలు జీవాలు పాములు తేళ్ళు ఇట్లాంటివన్నీ కూడా రాకుండా ఉంటాయి అందుకోసమని ఆవుల్ని మేపటం ఆవులకు ఆహారం పెట్టడం తను తినబోయే ముందు వాకిట్లోకి వెళ్ళి ఎవరైనా సరాసరి వచ్చి అన్నం పెట్టమంటే లేదనే ప్రసక్తి లేదు అట్లా కాదు బయటికి పోతే ఆ రోజుల్లో బస్సులు రైళ్ళు మరి ఇట్లాంటివి లేవు కార్లు సైకిళ్ళు మరి టూ వీలర్స్ లేవు ఒక ఊరి నుంచి ఒక ఊరికి నడిచి ప్రయాణం చేసేవాళ్ళు అట్లా వస్తుండగా మరి ఇరవై కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్లు బయలుదేరి నడిచి ఒక ఊరి నుంచి ఒక ఊరికే వెళ్ళేవాళ్ళు మరి అన్నం కట్టుకొచ్చుకొని మధ్యలోనే అయిపోతుంది మళ్ళీ కొంత దూరం వెళ్ళే ఆకలి అవుతుంది నడవడం మీద ఇంకా ఆకలి పెరుగుతుంది చివరికి ఎక్కడన్నా కాసిన మనుషులు తాగి ఎవరి వాకిటి ముందు అరుగు మీద కూర్చుంటే ఆ గృహస్థైన వాడు చూసి నాయనా ఎక్కడ పోతున్నావు అన్నం తిన్నావా అని అడిగి పిలిచి అన్నం పెట్టేవాడు అది ఎందుకు అనేది కొద్దిగా తెలియాలి అన్నదానాన్ని మించిన దానం లేదు తల్లిదండ్రుల కంటే మించిన దైవం లేదు సత్యము శీలత ధర్మము వీటిని మించినటువంటి ధర్మాలు లేవు ఇవి సత్యము శీలత ధర్మం అనేది అది గొప్ప తపస్సు కింద లెక్క దయ ఆ దయ ఎట్లా ఉండాలి అంటే మనం ఇంట్లో వరకే వండుకున్నాం మన వరకే సరిపోతుంది ఇంకొక మనిషి వస్తే చాలదు అట్లాంటి టైంలో ఎవరైనా వస్తే ముందు ఆ మనిషి కడుపు నిండా పెట్టి మిగిలింది తిరిగి కాస్త తింటే చచ్చిపోం బతుకుతాం తర్వాత వస్తే వండుకొని తింటాం అది దయ ఏ జీవరాశికైనా అపకారం జరిగి ప్రాణావాస ప్రాణావసాన స్థితిలో ఉన్నప్పుడు దానికి వైద్యం చేయటం కనీసం ఎవరైనా చచ్చిపోతే ఎవరు దిక్కులైన వాళ్ళని తీసుకెళ్ళి దహనం చేయటం అది అనాథప్రేత సంస్కారే కోటి యజ్ఞ ఫలం లభ్యత దిక్కువలేని వాళ్ళని తీసుకెళ్ళి మట్టి చేస్తే కోటి యజ్ఞాలు చేసిన ఫలితం ఉంది అని ఇట్లాంటివన్నీ చేయటమే కాకుండా ఎవరి కుల దైవాన్ని వాడు పూజించేవాళ్ళు ఎవరి ఇంటి దైవుణ్ణి వాడు పూజించేవాళ్ళు ఎవరి కులదైవాల్ని గ్రామ దేవతని ఇంటి దైవాల్ని ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రులని భార్యని వాళ్ళకి ఎటువంటి అపకారం జరగకుండా వాళ్ళెంతో ప్రేమతో వాళ్ళకి లోటు అనేది లేకుండా పెద్దవాళ్ళని చుట్టం ఇది ధర్మం ధర్మం రక్షత రక్షిత ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నిన్ను ఆ ధర్మాన్ని రక్ష రక్షిస్తుంది ధర్మస్య జయోస్తూ నువ్వు ధర్మంతో ఉంటే నీకు జయమే అపజయం ఉండదు అధర్మస్య నాశోస్తు అధర్మం ఎక్కడైతే ఉంటుందో అక్కడ మొత్తం నాశనం అయిపోతుంది ధర్మస్థోస్తూ అధర్మస్య నాశవస్తు ప్రాణిషు సద్భావనాస్తు ప్రాణి ఏ జీవరాశి ప్రాణైనా సరే మంచి భావనతో ఉండి దానికి బాధ కలిగినప్పుడు ఆ బాధ పోవటానికి మార్గం ఏదో చూచి దాన్ని బతికించేది ప్రాణిషు సద్భావనాస్తు విశ్వస్య కళ్యాణం వస్తు విశ్వం విశ్వం అంటే ప్రపంచం మొత్తం విశ్వస్య కళ్యాణం వస్తు అని చెప్పింది అది అందరూ కూడా పాటించేవాళ్ళు దాదాపు ఇప్పటికీ దాదాపు మాకు ఊహ తెలిసేపటికి నాకు ఇవాళ ఎనభై రెండు సంవత్సరాల వయస్సు నాకు ఊహ తెలిసే రోజులకి రోజుల్లో అటువంటి సత్య ధర్మాల కట్టుబడి ఉన్నారు అట్లా ఉన్నారని తెలియడానికి కారణం ఏంటంటే నాకు పది సంవత్సరాల వయసు వచ్చేవాడికి నా తండ్రి పూర్తిగా అనారోగ్యవంతుడు నా తండ్రికి మూర్చులు అంటే ఫిట్స్ వచ్చేవి అమావాస్యకి పౌర్ణకి ఫిట్స్ వచ్చేవి కింద పడి గేలా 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 తన్నుకొని ఆ చేతులు కాళ్ళు కొట్టుకుపోయి దెబ్బలు తగిలి నడిచిపోతూ ఉంటే ఏ గోడ మీద పడతాడో ఎక్కడ పడతాడో తెలియదు వాళ్ళంతా దెబ్బలు తగిలి నాలికంతా బాగా కొనుక్కొని ఆ ఫిట్టి వచ్చినప్పుడు ఆ పుండ్లు మాని అన్నం తినాలంటే కనీసం పాలు మజ్జిగ పోస్తే కూడా నోరు మంట పుట్టేది అట్లాంటి బాధ నా తండ్రి పడ్డాడు పది సంవత్సరాల వయసు నుంచి ఆయనతో చాలా కష్టపడ్డాం అట్లా ఆయన ఏమీ సంపాదన లేకుండా పోయినాడు నాకు చెల్లెళ్ళు ఇద్దరు నాకు అక్కలు ఇద్దరు మా తల్లి తండ్రి ఇంతమందిని జీవించాలి ఏదో నా చేతలేని చేసి బ్రాహ్మడికి ఒక పద్ధతి ఉంది ఉపనయనము నాటి మాట ఉన్నది సుమతి అని ఉపనయన రోజున ఎంత కోటీశ్వరుడైనా రాజాది రాజులైన ఒడుగైన తర్వాత భవతీ భిక్షాందేహి భవాన్ భిక్షాందేహి అని ముష్టిస్తారు అది ఎందుకంటే ఏ మహాపతివ్రత చేతి మీదుగా ఇచ్చినటువంటి దానం ఆహారం దానివల్ల మంచి విద్యావంతులు అవుతారని ధర్మశాస్త్రం చెప్తుంది ఉదయం పూట ముష్టికి వెళ్ళేవారు బియ్యానికి మధ్యాహ్నం పూట బ్రాహ్మణ ఏ మధవకరానికి వెళ్ళి కష్టపడి చదువుకొని ఈరోజు కూడా వాళ్ళకి నేను చదువుకునే రోజుల్లో నాకు స్టైఫండ్ నిచ్చేవాళ్ళు అట్లా వాళ్ళంతా ఇస్తే నా కుటుంబాన్ని పోషించుకొని నేను చదువుకొని మరి కుటుంబానికి చాలనంత సంపాదన వచ్చిందాకా చదువుకొని కనీసం అప్పుడు నాకు మూడు వందలు వచ్చేవి స్టైఫండ్ ఇచ్చేది అందరి ఇంటిని కొంతమంది ఇచ్చేవాళ్ళు నూట యాభై రూపాయల ఆదాయం రాగానే నేను మీ దగ్గర తీసుకుని అంటే ఒక ఆయన పిలిచియ్యరా నీకు ఎంత వస్తుందిరా అంటే నాకు నూట యాభై వస్తుందండి సంపాదన మరి మేము ఇచ్చేది ఎంత వస్తుందంటే మూడు వందలు వస్తుంది సగమే కదరా అంటే నేను అన్నాను సగమేనండి మీ మూడు వందలు నా నూట యాభై ఉంటే నాకు అహంకారం పెరుగుతుంది అదే నూట యాభైతో కష్టపడి సంపాదించుకుంటాను పైకొస్తాను నా తల్లిదండ్రులను పోషించుకుంటాను మా పిల్లల ఆడపిల్లల పెళ్ళిళ్ళు చేస్తాను అంటే ఆయన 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 పేరు చెరువు సూర్యనారాయణ గారు గుంటూరు మహానుభావుడు ఆయన లేరు ఏ లోకంలో ఉన్నారో ఆ మహానుభావుడు నన్ను శతవిధాల కనిపెట్టి చూస్తుంటే నీ పిల్లల పెళ్ళిళ్ళైతే చెప్పు ఒకవేళ ఒక పెళ్ళి నా సొంత డబ్బులతో చేస్తాను మిగతా వాళ్ళకు కూడా సహకరిస్తానంటే అంత పరిస్థితి చేస్తానండి అని నా కష్టార్జితంతో అయితే పడి ఆడపిల్లల పెళ్ళి జరిగిపోయినాయి పద్దెనిమిది నుండి పంతొమ్మిది వచ్చేవాడికి మా నాన్నగారు పోయినాడు మరి మా నాన్నగారు పోయిన తర్వాత ఇరవై సంవత్సరాల నుంచి కష్టపడి సంపాదించుకొని బతికాను ఆ రోజుల్లో అందరూ సత్యానికి ధర్మానికి నిలబడ్డారు కాబట్టి ఇవాళ నేను నా తల్లిదండ్రులు మా కుటుంబం మా వంశం బాగుపడ్డది ఏ మహాతల్లి చేతి మీదుగా పెట్టినటువంటి ధర్మంతో నేను ఇవాళ పది మందికి చెప్పేటట్లుగా మరి అమెరికా రష్యా ఆస్ట్రేలియా ఇట్లాంటి దేశాల నుంచి జాతకం చెప్పమని ఫోన్లు ఉన్నాయి దాంతో నేను జీవిస్తున్నాను అప్పుడు అంత ధర్మం ఉంది ఇప్పుడు అంత ధర్మం లేదు ఎందుకు లేదు అంటే వచ్చేది చాలని పరిస్థితి పిల్లల్ని చదువుకు చేరిస్తే ఎల్కేజీ నెలకి కనీసం చాలా ఖర్చు ఎక్కువ అవుతుంది అంటున్నారు వాళ్ళ సంపాదన సగం కూడా చాటం లేదంటున్నారు పిల్లల చదువులకే అంత కష్టమైంది రోజుల్లో దోచుకొని తింటే కానీ బతకలేనటువంటి పరిస్థితులు ఏర్పడి చాలక అధర్మమైన సంపాదన సంపాదించుకుంటూ రకరకాలైన ఎటువంటి అధర్మమైన పనులైనా సాగు చేసి సంపాదించుకొని బతుకుతూ పడుతూ పడుతున్నారు ఇప్పుడు మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పయో తారీఖున ఆరు గ్రహాలు మరి మీనరాశిలోకి ఆరు పాపగ్రహాలు షడ్ గ్రహ కూటమే వచ్చింది దీనివల్ల చాలా బాధలు పడతారు కాబట్టి ఎవరికి వాళ్ళు మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి మీ రీత్యా దోషాలు ఉంటే వాటిని చేయించుకోండి పాపగ్రహాల వీక్షణ వల్ల చాలా రకాల బాధలు వస్తాయి మనం ఏమి చేయకుండానే మనం పడాల్సి వస్తుంది అని చెప్పటం జరిగింది అట్లా చెబితే కూడా కొంతమంది విమర్శించడం జరిగింది ఆపు చెబుతా రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల ఆరవ రాశి కన్యారాశి ఈ కన్యారాశి ఎట్లా ఉందో చూద్దాం ఈ కన్యారాశికి కూడా చెప్పాలి అంటే ఒక్క శుక్రుడు తప్పితే రాహు తప్పితే ఏ గ్రహాలు బాగాలు మరి మీకు రావాల్సిన డబ్బులు వస్తాయి మీ తల్లిదండ్రులు ఎక్కడో ఇచ్చుంటే వస్తాయి మీ ఆస్తులు ఏదైనా ఆక్రమించుకొని ఉంటే మీ ఆస్తులు మీ స్వాధీనం అవుతాయి మంచి వస్తుంది వివాహం జరుగుతుంది గారింటి దగ్గర నుంచి కూడా బాగా కలిసి వస్తుంది ఇవన్నీ కూడా చాలా బాగున్నది కానీ అగ్నికి ఆద్యం పోసినట్లు కుజుడు లేకపోవటం చేత విపరీతమైన అనారోగ్యాలు సమస్యలు ఈ టైంలో శనికూచులు సమసప్తకంలో ఉండటం చేత నీటి కాలుష్యం తరకాయ తడిసి వాళ్ళు తిరిగి జలుబు చేసి జలుబు దగ్గు జ్వరం ఇవి బాగా ఎక్కువై కొంతమందికి నెమ్ము రోగం ఉండేటట్లయితే ఇష్నోఫిలియా కానీ ఈఎస్ఆర్ కానీ సైనస్ కానీ ఉన్న ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటే చాలా జాగ్రత్త పడాలి మంచి వాళ్ళకు కూడా జరువు చేసి ఇబ్బంది పడే సమయం కాబట్టి ఇది సెప్టెంబర్ పదమూడు దాకా ఈ కుజుడు మారడు సెప్టెంబర్ పదమూడుకి కుజుడు మారుతాడు ఈ కుజుడు మారేటంత వరకు కూడా చాలా ప్రమాదకరమైనటువంటి రోజులు కాబట్టి ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్త పడటం డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవటం ముందుగా మీ జాతకరీత్యా ఏముందో దోషం తెలుసుకోవటం తెలుసుకొని దానికి తగిన ఉపశమనం కావటానికి దానికి దోషం పోవటానికి మరి మీ జాతక రీత్యా ఏ పూజలు చేసుకోను తెలుసు చేసుకోవాలో తెలుసుకొని మీరు జాగ్రత్త పడండి మీరు అన్ని విధాలా బాగుంటారు కానీ ఒక్క విషయం మాత్రం చెబుతూ ఉన్నాను చెడు టైములో ఉన్నది మో మొత్తం పోగొట్టుకోవటం మంచిదా సంపాదించకపోతే మానే ఉప్పు కారం వేసుకొని తిన్నా ఉన్నది పోగొట్టు కాకుండా ఉంటే చాలా సుఖ సంతోషాలతో ఉంటారు ఎందుకంటే ఒకడు అరవై సంవత్సరాల దాకా కొన్ని కోట్లు సంపాదించాడు అరవై సంవత్సరాలు వచ్చిన తర్వాత ఇస్తాడే టైం వచ్చింది మొత్తం పోయింది ఉండటానికి లేదు కేరా ఫుట్పాత్ ఆ పరిస్థితుల్లో అరవై ఏళ్ళవాడు మళ్ళీ సంపాదిస్తాడా ఏమన్నా చేయగలుగుతాడా దాంతో మొత్తం పోయిన తర్వాత మరి దిగులుబడి మంచాల పడి తిండి నీళ్ళు మర్చిపోయి ప్రాణం కూడా పోయే పరిస్థితి వస్తుంది కాబట్టి కొన్ని టైములు చెడు టైములు ఉన్నాయి ఆ చెడు టైముని మాబోటి వాళ్ళ ద్వారా తెలుసుకొని దానికి తగిన ఉపశమనం చేసుకొని మీరు బాగుపడండి మీకు అన్ని విధాలా బాగుంటుంది స్వస్తి